బడి పలుకుల భాష కాదు, మనకు పలుకు-బడుల భాష కావాలని నినదించిన మహోన్నతమైన వ్యక్తి ప్రజాకవి కాళోజీ నారాయణరావు అని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. సమాజంలో జరిగే అన్యాయాన్ని ఎదిరించిన వాడే తనకు ఆరాధ్యుడు అని తన కవిత్వం ద్వారా ప్రకటించారని గుర్తు చేశారు. తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో ప్రజాకవి కాళోజీ నారాయణరావు 111వ జయంతి వేడుకలను, తెలంగాణ భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రముఖ కవయిత్రి, రచయిత్రి, కాలమిస్ట్ నెల్లుట్ల రమాదేవికి కాళోజీ సాహితీ పురస్కారం ప్రదానం చేసి సత్కరించారు. తెలంగాణలో జరిగిన భాషోద్యమంలో కాళోజీ కీలక పాత్ర పోషించారని కొనియాడారు. తెలంగాణ ఉద్యమకారులకు గొప్ప స్ఫూర్తినిచ్చిన ప్రజాకవి కాళోజీని నేటితరం ఆదర్శంగా తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్, కాళోజీ ఫౌండేషన్ సభ్యులు పొట్లపల్లి శ్రీనివాసరావు, సాహిత్య అకాడమీ కార్యదర్శి బాలాచారి తదితరులు పాల్గొన్నారు.
మహానుభావులు వాళ్ళ యొక్క జీవితాలనే త్యాగం చేసిండ్రు. మరి ఈనాడు ఉన్నటువంటి రుగ్మతలు వీటన్నిటి ఈ మార్పు రావాలంటే దీనికి ప్రధాన కారణం రా మెటీరియల్, విద్య, ఎడ్యుకేషన్. ఇవాళ ఎడ్యుకేషన్ ఎటు పయనిస్తూ ఉంది? మార్కులు, ర్యాంకులు, సీట్లు, ఉద్యోగాలు. నా విజ్ఞప్తి కవులకు, కళాకారులకు అందరికీ కూడా కొంత మార్పు రావాల్సి వస్తుంది. రకరకాల రుగ్మతలు ఉన్నాయి.